ఈరోజు మాచర్ల పీజీఆర్ఎస్ సందర్భంగా దళిత మైనర్ బాలికపై అత్యాచారము, కిడ్నాపు, అబార్షను చేసినటువంటి యద్దనపూడి శ్రీనివాసరావు అతని పైన ది మూడు పది ఇరవై రెండో సంవత్సరంలో మాచర్ల పట్టణ పోలీస్ స్టేషన్లో C R number one fifty three by రెండు వేల ఇరవై రెండు ఎఫ్ఐఆర్ నెంబర్ మరి కేసు పెట్టబడ్డటువంటి ఆ కేసులో నిందితుడైనటువంటి యద్దనపూడి శ్రీనివాసరావు, అతని యొక్క కులము బీసీ ముదిరాజు, కానీ అతను ఎస్టీ చెంచు దొంగ సర్టిఫికెట్లతో ఉద్యోగాన్ని తెచ్చుకున్నాడు. ఆ క్రమంలో ఎత్తిపోతల గిరిజన ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి దళిత మైనర్ బాలిక పదిహేను సంవత్సరాల అమ్మాయిని యాభై ఏడు సంవత్సరాల యద్దనపూడి శ్రీనివాసరావు మరి అమ్మాయిని లోబర్చుకుని గర్భవతిని చేసి అబార్షన్ చేయించి అదేవిధంగా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి కూడా దాదాపు ఇప్పటికీ మరి నాలుగు సంవత్సరాలు దాటుతా ఉంది. మరి ఈ కేసులో అతని యొక్క కుల ధృవీకరణ పత్రాన్ని ఎందుకు రద్దు చేయడం లేదు?
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
అధికారులు చెప్తా ఉన్నారు అతను కోర్టులో పెట్టాడు, హైకోర్టుకు వెళ్ళాడు, కాబట్టి మేము తర్వాత ఆ కోర్టులో ఉన్నటువంటి కాగితాన్ని రిమూవ్ చేయమని చెప్పి మేము కూడా కోర్టుకు వెళ్ళామని చెప్తున్నారు రెవెన్యూ వారు. ఇక్కడ నేను అడుగుతున్నది ఒకటే, అతనికి దొంగ సర్టిఫికెట్లు ఇచ్చింది మీ రెవెన్యూ వారే. మరి అదేవిధంగా అతన్ని కాపాడుతున్నటువంటి పరిస్థితుల్లో అతన్ని కాపాడుతున్నటువంటి పరిస్థితుల్లో అతని మీద కలెక్టర్ ఆఫీసులో డిఎ డిఎల్ఎస్సి జరుగుతూ ఉంది. ఆ డిఎల్ఎస్సిని జాప్యం చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అతని పైన బీసీ ముదిరాజని చెప్పి ఇదే మాచర్లలో అతని సర్టిఫికెట్ని బీసీ ముదిరాజని తేల్చారని చెప్పి ఎంక్వైరీ చేస్తూ ఆర్డీఓ గారికి మెమరాండం రూపంలో, కాగిత రూపంలో ఇచ్చారు.
అయ్యగారు చెప్పిండు, అయ్యగారు
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, మా బాధలు మేము కూడా చెప్పుకోనివ్వండి. అయ్యగారు చెప్పేది ఏంటంటే కోర్టులో ఉందండి అని చెప్తారు, అదే కదా చెప్పేది సార్. ఒక నిమిషం ఆగండి, మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ప్రజలతో వెళ్తున్నాం, వస్తున్నామండి, మేము కూడా వస్తున్నాం, అదే కదా మెమరాండం ఇస్తాం
అవును చెప్పి అయ్యగారు ఇప్పుడు అయ్యగారు సమాధానం చెప్తుంది, మాట్లాడుతుంది అయ్యగారు. అయ్యగారు మాట్లాడుతాడు, అయ్యగారితో మాట్లాడు.
సార్. ఒక్క నిమిషం మేము వస్తున్నామండి సార్. ఇంకా అది కూడా కాదంటే చెప్పండి, రోడ్డు మీద కూర్చుంటాం, చేసేదేముంది, ఎక్కడికే వచ్చి చెబుతున్నాం కదా.
అయ్యగారు రెండు మాటలు మాట్లాడతాడు, రెండు మాటలు మాట్లాడతాడు
అట్లా కరెక్ట్ కాదండి, మేము మాట్లాడుతున్నాం, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు చెప్పండి. మా విషయాన్ని ఎందుకు మీరు దూరం దాన్ని తప్పుగా పట్టిస్తున్నారు?
అయ్యగారు, రెండు మాటలు మాట్లాడతాడు అయ్యగారు, మాటలు మాట్లాడతాడు.
మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇచ్చినటువంటి అతను బీసీడీ అని చెప్పి మరి ఎంక్వైరీలో తేలిందని చెప్పి ఆర్డీఓ ఆఫీస్ గారికి, మరి ఆర్డీఓ గారికి కూడా లెటర్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. మరి ఆ నివేదిక జాయింట్ కలెక్టర్ గారికి డిఎల్ఎస్సిలోకి వెళ్ళింది. అయినా కూడా దాన్ని పరిష్కరించడానికి జాప్యం చేశారు. కావున ఈ రోజున
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షను సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నాడు అతను, లోపరుచుకోవడానికి బెదిరిస్తున్నాడు. ఇంకా ఎంతకాలం? మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజా సంఘాలని, కుల సంఘాలని, వృత్తి సంఘాలని, వామపక్షాలని తీసుకుని మేము కూడా టెంట్ వేసుకునేంతవరకు మా సమస్య పరిష్కారం చేయరా అని మేము ఈ రోజున మరి యొక్క ప్రజావేదికలో మరి దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఎంఆర్ఓ గారికి తెలియ దృష్టికి తెలియజేయాలని ఆ ఉద్దేశంతో మేము కుటుంబ సభ్యులుగా, అదేవిధంగా ఎంసీపీ పార్టీగా మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మరి ఎంఆర్ఓ గారు ఏమి మాకు సమాధానం ఇస్తారో తెలుసుకుని దాన్ని బట్టి మరి భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయించుకుంటామని తెలియజేస్తూ ఎంసీపీఐ పార్టీ తరఫున మరి విప్లవంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
న్యాయం చేయాలి మైనర్ దళిత మైనర్ బాలికకు న్యాయం చేయాలి. దళిత మైనర్ బాలికకు న్యాయం చేయాలి. దళిత మైనర్ బాలికకు, దళిత మైనర్ బాలికకు, దళిత మైనర్ బాలికకు యద్దనపూడి శ్రీనివాసరావు చేతిలో ఆ నిందితురాలైనటువంటి బాధితురాలైనటువంటి దళిత మైనర్ బాలికకు, దళిత మైనర్ బాలికకు, దళిత మైనర్ బాలికకు, దళిత మైనర్ బాలికకు, దళిత మైనర్ బాలికకు.